జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నాలుగవ శ్లోకము అచ్చేదోయం అదాహ్యోయం అక్లే అసోష్యే నిత్య సర్వత స్థాణు అచలో సనాతన శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతలోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు సకల మానవాళికి మనందరికీ ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు అర్జున నువ్వు అంటే ఆత్మవి ఇంతకుముందు నీ గురించి నేనేం చెప్పానంటే నిన్ను ఏ ఆయుధము ఖండించలేదు అగ్ని కాల్చలేదు నీరు తడపలేదు వాయువు ఎండించలేదు అంటే వాటికి నిన్ను ఏమైనా చేయగలిగే శక్తి లేదు అని చెప్పాను ఇప్పుడు నీ గురించి చెప్తాను అంటే వాటి చేత కానీ ప్రపంచంలో దేని చేతనైనా నశింప చేయబడేటటువంటి నశించదగినటువంటి అర్హత యోగ్యత నీలో లేదు అని చెప్పబోతూ ఉన్నాను ఏ వస్తువు చేతను ప్రభావితము అయ్యేటటువంటి స్వభావము కానీ స్వరూపము కానీ నీకు లేదు అని చెప్పబోతూ ఉన్నాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనని గురించి ఈ రకంగా చెప్తూ ఉన్నాడు అర్జున ఆత్మ ఖండింపబడుట అనేటటువంటిది ఆత్మ కాల్చబడుట అనేటటువంటిది ఆత్మ తడపబడటం అనేటటువంటిది ఆత్మ ఎండింపబడటం అనేటటువంటిది కుదరదు ఎందుకంటే ఆత్మ ఖండింపబడలేదు ఆత్మ కాల్చబడదు ఆత్మ తడపబడదు ఆత్మ ఎండింపబడదు ఎందుకని ఆత్మ నిత్యము కనుక అంటే మూడు కాలములలో భూత భవిష్యత్తు వర్తమాన కాలములలో ఉంటుంది కనుక ఆత్మ నిత్యము ఆ నిత్యము అనేటటువంటి స్వభావము ఆత్మకు ఉంది కనుక ఆత్మ ఏ వస్తువు చేతను ప్రభావితము కాదు ఇక ఆత్మ ప్రపంచములో అన్నింటికంటే అత్యంత సూక్ష్మమైనటువంటిది కనుక ఈ ఆత్మ అంతటా వ్యాపించగలదు అన్నింటిలోనూ వ్యాపించగలదు అట్లాంటి స్వభావము ఆత్మకు ఉండటం వలన ఆత్మ ఏ వస్తువు చేతనో ప్రభావితము కాదు అంతేకాదు ఆత్మ అనేటటువంటి దానికి ఆత్మ స్వరూపములో మార్పులు ఉండవు ఎప్పుడూ ఒకే రూపములో ఉంటుంది స్థిరంగా ఆ స్వభావాన్ని స్థానువు అని అంటాం అట్లాంటి స్థానుస్వభావము కలిగిన ఆత్మ కనుక ఆత్మ ఏ వస్తువు చేతను ప్రభావితము కాదు ఇక ఆత్మకు ఉండేటటువంటి సహజ స్వభావము అచలము అంటే చెలింపబడదు ఆ స్వభావము ఉండటం వలన ఆత్మను ఏ వస్తువు ప్రభావితము చేయలేదు అంతేకాకుండా ఆత్మ ఒకనాడు పుట్టి మరొకనాడు లేకుండా పోయేవాడు కాడు కనుక ఎప్పుడూ నిత్య నూతనముగా ఉంటాడు కనుక ఆత్మ సనాతనము అని అంటాం అట్లాంటి సనాతనము అనే స్వభావము కలిగిన ఆత్మ కనుక ఆత్మ ఏ వస్తువు చేతను ప్రభావితము కాదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ యొక్క మన యొక్క సహజ స్వభావాన్ని అందరికీ ఉపదేశం చేస్తూ మనము ఏ వస్తువు చేతను దేని చేతను ప్రభావితము కాము అని నిర్ణయం చేస్తూ ఉన్నాడు ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం మనము సాధారణంగా ప్రపంచంలో ఎన్నింటి చేతనో ఎందరి చేతనో ఎన్నో పరిస్థితుల చేతనో ప్రభావితము అవుతూ ఉంటాం అలా ప్రభావితము అవుతూ ఉన్నప్పుడల్లా మన యొక్క సహజ స్వభావాన్ని శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేసినటువంటి మన సహజ స్వభావాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ మనము ఏ వస్తువు చేత కూడా ప్రభావితము కాము అది మన స్వభావము అని స్మరించుకుంటూ ఆ రకంగా ప్రతిరోజు ఆత్మధ్యానము కొనసాగించే ప్రయత్నం చేద్దాం అచ్చేద్యోయం అదాహ్యోయం అక్లేోశ్యే వ నిత్యసర్వగతస్థాను అచలోయం సనాతన అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవ కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం ఫలం సుఖముఖాదం మృతద్రవ భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిణ్ నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిణ్ నరేంద్ర శ్రీమన్నారాయణుడు హయగ్రీవుడు అనేటటువంటి దానవుడిని సంహరించటం కోసం మత్స్యరూపాన్ని ధరించాడు అంతేకాకుండా త కశ్చిన్ క్షిన్నా సత్యవ్రతో మహాన్ నారాయణపర అతత్ గడచినటువంటి కల్పములో చాక్షుష మన్వంతరములో సత్యవ్రతుడు అనేటటువంటి ఒక గొప్ప భగవద్భక్తుడు ఒక రాజర్షి ఉంటూ ఉండేవాడు అతడు నారాయణపరాయణుడు ఆత్మగుణ సంపన్నుడు కేవలము నీటిని మాత్రమే త్రాగుతూ తపస్సు చేసినవాడు ఆ సత్యవ్రతుడే ఇప్పుడు ఈ కల్పములో వివస్వతునికి కుమారుడిగా జన్మించి శ్రాద్ధదేవుడు అనేటటువంటి పేరుతో ఈ మన్వంతరములో మనువుగా ఉన్నాడు అయితే ఆ సత్యవ్రతుడు ఒకనాడు తాను కృతమాలా నదిలో దోసిలితో నీటిని తీసుకొని తర్పణం చేస్తూ ఉన్నాడు అట్లా తర్పణము చేస్తూ ఉండగా ఒక చిన్న చేప అతని దోసిలిలోని నీటిలో కనిపించింది అప్పుడు అతను ఆ దోసిలిలోని నీటినంతటినీ చేపతో పాటు నదీ జలాలలో వదిలేశాడు అప్పుడు ఆ చేప చాలా దీనంగా దయాశీలుడైనటువంటి సత్యవ్రతునితో ఓ రాజా ఓ దీనరక్షక నేను ఒంటరి దానిని ఈ నదిలో నన్ను తినేసేటటువంటి పెద్ద పెద్ద చేపలు జలజంతువులు ఉన్నాయి ఈ నదిలో నన్ను పడవేయకు రాజా నన్ను కాపాడు అని ఆ చేప అనగానే తమాత్మన అనుగ్రహార్థం ప్రీత్యా మత్స్యవపుర్ధరం సత్యవ్రతుడు ఆ చేపను రక్షించాలి అని అనుకున్నాడు అయితే సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే ఒక చేప రూపములో ఆ సత్యవ్రతుడిని రక్షించడానికి వచ్చాడు అని తెలియనటువంటి ఆ సత్యవ్రతుడు ఆ చేపను కాపాడాలి అని అనుకుంటూ ఉన్నాడు అంటూ శ్రీసుఖయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ కృష్ణో రక్షతున్నో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం कृष्णेनामरशत्रवो विनिहताः कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदं कृष्णस्य दासोऽस्म्यहं कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्ण संरक्ष मां श्रीमद्भगवद्गीता रण्डव अध्यायमुरवैनालगवश्लोकमु अच्छेद्योयमदाह्योऽयम् अक्लेद्योऽसोष्यये व च नित्यः सर्वगतस्थाणुः अचलोऽयं सनातनः अच्छेद्यो यमदाह्योऽयम् अक्लेद्योऽसोष्यये वच नित्यः सर्वगतस्थाणुः अचलोऽयं सनातनः श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जै श्रीमन्नारायण